నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కాదంబరి సిల్క్స్లో ఉన్నానండి. కాదంబరి సిల్క్స్ గురించి మీ అందరికీ కూడా ప్రతి వీడియోలో చెప్తున్నాను. అయితే మొన్న విజయవాడలో ఎగ్జిబిషన్ జరిగిందండి. కాదంబరి సిల్క్స్కి పట్టం కట్టారటండి. నిజంగా మధ్యాహ్నం 2:30 ఆ టైంకే వీళ్ళు తీసుకెళ్ళిన అన్ని పట్టు చీరలు అయిపోయాయి. ఆవిడ అదే బాధపడుతున్నారు, అయ్యో ఇంత రెస్పాన్స్ ఉంటుంది అనుకుంటే మేము ఇంకా తీసుకొచ్చేవాళ్ళం కదా అని. ఎందుకంటే శుభకార్యాల వారికి ఈ పట్టు చీరలు అనేవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. అందుకోసమే నేను కూడా పూర్ణిమ గారితో మాట్లాడి ప్రతి వీక్ మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. మీరు సెలెక్ట్ చేసుకోవడం అనేది మీ వంతు. ఇక పూర్ణిమ గారిని అడిగి అన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నానండి.
విజయవాడది ఏమైంది?
అసలు విజయవాడ సూపర్ అయిందండి.
బాగా కదా?
నేను చెప్పడం కన్నా ఒకసారి మా విజయవాడలో పట్టు చీరలు చూపించిన స్టాఫ్ని పిలుస్తాను. రెండోసారి అందరూ మేడంకి మన విజయవాడలో ఎలా అయిందో ఒకసారి చెప్పండి.
ఎలా ఉంది?
రాంజీ ఉన్నావు?
ఏమన్నారమ్మా? బాగా
పట్టు చీరలు అసలు మధ్యాహ్నానికండి ఆ వీడియో పెట్టనీలేదు వీళ్ళు. మేడం రేపటికి ఎఫెక్ట్ పడిద్ది అలా చెప్పొద్దు అని చెప్పి వీడియో కూడా చేయనీలేదు.
ఓ పోన్లే, చాలా సంతోషం.
రా నువ్వు కూడా రా, ఏమేమి అమ్మావో చెప్పు.
తీసుకున్న వాళ్ళు ఏమన్నారమ్మా? క్వాలిటీ అంతా కూడా బాగుందన్నారు. ఎక్కువ అంటే బ్రైడల్ తీసుకున్నారా లేకపోతే వింటేజా? ఎలాంటి? వింటేజ్ ఎక్కువ. అమ్మయ్యా, ఆ వింటేజ్ అందరూ కొనాలనేది నా ప్రయత్నం.
ఎదురు చూసారండి మన కోసం.
వావ్,
అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో వాళ్ళు, వాళ్ళ కళ్ళల్లో స్మైల్తో భలే వెళ్ళారండి అసలు.
ఆనందం తెలుస్తుంది.
Thanks అండి విజయవాడ పీపుల్ అందరికి కూడా, మీ ఛానల్ నుంచి కూడా విజయవాడ పీపుల్ అందరికి కూడా thank you so much అండి.
అవునవును, అందరికీ కూడా thank you so much అండి.
Thank you.
అలాగే పూర్ణిమ గారు ఎగ్జిబిషన్ అనగానే చాలా మంచి ఏమంటారంటే ఆతృతకి ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆవిడ అన్నీ కూడా టస్సర్లో బాగా తీసుకొస్తారు. ఎప్పుడు ఇక్కడ కూడా అండి, హైదరాబాద్లో ఏ ఎగ్జిబిషన్ జరిగినా నేను ఒక రీల్ పెట్టగానే మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా వస్తారు. ఎందుకంటే టస్సర్ ఆవిడ దగ్గర దొరికినంత వెరైటీ మీకు సిటీలో దొరకడం కష్టమే ఒక మాటలో చెప్పాలంటే. కానీ ఈసారి కాదంబరి సిల్క్స్ లాస్ట్ మినిట్లో వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. మామూలుగా అయితే పూర్ణిమ అనుకున్నారు, లాస్ట్ మినిట్లో పట్టు చీరలు కదా వెళ్తే బాగుంటుందిలే అని అనుకున్నారు. లేకపోతే ఇంకా అసలు 2 రోజులకి సరిపడా చీరలు వచ్చును. నెక్స్ట్ టైం మళ్ళీ త్వరలోనే మీ అంటే సంక్రాంతి లోపల ముహూర్తాలు ఉన్నప్పుడు మీకు ఎప్పుడు కావాలో కూడా మీరు కమెంట్ చేసినా కూడా నేను ఆవిడకి అందజేస్తాను.
పోనీ ఏ ప్లేస్లో కావాలన్నా కూడా ఒకసారి కామెంట్ చేయండి.
చెయ్యండి, ఎందుకంటే శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి. కాదంబరి సిల్క్స్ నుంచి ప్యూర్ పట్టు చీరలు పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. అందులోకి ఎంత కొంటే అంత ఫ్రీ ఆ ఆఫర్ అనేది ఇంకా కొనసాగిస్తున్నారు. ఎందుకంటే వీవర్స్ సేల్ కాబట్టి మనకు మంచి ధరకు కూడా వస్తాయి. సో మీకు ఏ ఊర్లో కావాలి, మీరు మంచిగా సక్సెస్ చేయగల, మీకు అవసరం ఉంది అని అనుకుంటే మీరు మెసేజ్ చేయండి. ఆ స్టాఫ్ వచ్చేస్తారు, ఆవిడ వచ్చేస్తారు. ఈసారి వైజాగ్ పెట్టండి, నేను కూడా వస్తాను <laughs> తప్పకుండా.
ఈసారి మీరు కూడా రావాలి, ఈసారి వదలం మిమ్మల్ని, ఆడ కూర్చొని పెట్టేస్తాం మేడంని తీసుకెళ్ళి.
అంతే. సో ఇక మనం ఈరోజు కాదంబరి సిల్క్స్ నుంచి అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ చూసేద్దాం. Kadambari silks Purnima prints third ఫ్లోర్లో ఉందండి. మనకి పూర్ణిమ ప్రింట్స్ అందరికీ తెలుసు. ఆ వచ్చినప్పుడే చక్కగా ఇప్పుడు నాకైతే ఎలా ఉందంటే పూర్ణిమ గారు, పైన పట్టు చీరలు కొనుక్కోవచ్చు, మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే పెళ్ళిళ్ళకి కావాల్సిన డిజైనర్ శారీస్ తీసేసుకోవచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో పెట్టుబడి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
మీరు ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాగా మార్చేశారు.
మార్చేసారు.
ఆ కింద కూడా ఫుడ్ సెక్షన్ కూడా పెట్టేయండి.
ఆ పని చేద్దాం. అంటే ఒక క్యాంటీన్ కూడా పెట్టేయమంటారా?
స్నాక్స్ అన్నీ తీసుకుని శుభ్రం భోజనం చేసుకుని వెళ్ళిపోతాం. పార్కింగ్కి సమస్య లేదు, బ్రహ్మాండమైన ప్లేస్ ఉంది.
పార్కింగ్ సమస్య ఉండదు.
సో మనం లాస్ట్ మంత్ ఆగస్ట్ అంతా కూడా వైభోగం సేల్ ఇచ్చారు మీరు, మంచిగా ఇచ్చాము, మంచి రేట్స్, మంచి రెస్పాన్స్.
వైభోగం సేల్ చేసాం.
మనం కూడా వీడియోకి మంచి మంచి చీరలు చూపించాం.
అవును.
మరి అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ తెలుసుకోవాలని అందరికీ ఉంది. సో చెప్తానండి.
<laughs>
ఇప్పుడు మనం కళ్యాణం కమనీయం అనే సేల్ స్టార్ట్ చేస్తున్నాం సెప్టెంబర్ దసరాకి. సో ఎలా ఉంది మా సేల్ పేరు?
బాగుంది, ఎందుకంటే శుభానికి తగినట్టుగా చాలా చక్కగా పెడుతున్నారు.
అంతే, కళ్యాణం కమనీయం.
కళ్యాణం కమనీయం, ఎందుకంటే దసరా దగ్గర నుంచి ఇక పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి, కార్తీక మాసంలో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి, తగినట్టుగా పెట్టేశారు.
అవును. అవును. అంతే. సో ఈ కళ్యాణం కమనీయం సేల్ ఏంటంటే కంప్లీట్గా బ్రైడల్ కలెక్షన్ ఉంటాయి. అలాగే ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇప్పుడు ఇంకా కొత్త ప్లేస్లు యాడ్ చేయొచ్చు. ఖమ్మం నుంచి కాల్స్ వస్తున్నాయి, హన్మకొండ, ఎక్కడి నుంచి వచ్చినా కూడా మీకు వర్కౌట్ అయిపోయేలాగా మా ఆఫర్స్ ఉంటాయండి, జెన్యున్ ఆఫర్స్. అవేంటో నేను చెప్తూ మనం
చాలా కాలానికి చూస్తున్నామండి ఇలాగా. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు తగ్గిపోయింది. గత 5-6 ఏళ్ళ నుంచి చూసుకుంటే వేరే ఊరికి వెళ్ళి హైదరాబాద్లో వెళ్ళి పట్టు చీరలు కొనుక్కు తెచ్చుకోవడం ఇవన్నీ తగ్గిపోయిందండి. ఎవరి ఊర్లో వాళ్ళు లేకపోతే ఆన్లైన్ కొనేస్తున్నారు. చాలా రోజుల తర్వాత మనం కాదంబరి సిల్క్స్కి పెళ్ళి షాపింగ్ నిమిత్తం అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. నేను వచ్చినప్పుడే నేను షాక్ అవుతున్నానండి. పెళ్ళిళ్ళు వాళ్ళు 2 లక్షలు తక్కువ ఉండట్లేదు, లక్ష తక్కువ ఉండట్లేదు. నాకు చాలా షాకింగ్గా అనిపించింది.
<chuckles> అవును.
బెంగళూరు మనం లాస్ట్ టైం కూడా చేసాం.
నిన్న వర్షం మేడం, అయినా సరే ఎంత వర్షమైనా ఫుల్ రష్ అయితే ఉంటుంది.
శుభకార్యానికి ఏంటంటే కావాల్సిన పట్టు చీరలు ఇక్కడ. అంటే ఇప్పుడు ఏమంటే ఒకటి నేను మీరు అనొచ్చు, మీకు ఏదో చీర ఇస్తారు మీరు బాగా చెప్పేస్తున్నారని కొంతమంది కమెంట్ కూడా పెడుతూ ఉంటారు. ఒకళ్ళిద్దరు లేండి, ఎవరు పెట్టరు, అందరూ అర్థం చేసుకుంటారు. అటువంటి వారికి ఆన్సర్ చెప్తున్నాను. సరే, ఆవిడ ఒక పట్టు చీర ఇస్తారు, 2 వారాలు చెప్తాను, 3 వారాలు చెప్తాం కదా.
అంతే,
జనం రాకపోతే, కొనుక్కునే వాళ్ళు రాకపోతే వేస్టే కదా.
వేస్టే కదా.
ఇప్పుడు నేను చెప్పాను, మీరు వచ్చారు, మీకు నచ్చింది కాబట్టే ఇది కొనసాగుతుంది. ఇది ఏంటంటే మీరు మనస్ఫూర్తిగా ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు మేమిద్దరం చెప్పినా చెప్పకపోయినా ఇంక వచ్చి పట్టుకుపోతున్నారు చీరలు. అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అని అంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇవ్వబట్టే అది మీరు సక్సెస్ అవ్వగలిగారు.
ఇప్పుడున్న ప్రస్తుత మార్కెట్లో మేడం, మీరు నేను చెప్తే కాదు, మీరు నేను చెప్తే స్టోర్ దాకా వస్తారు.
అవును అవును, అంతేనండి.
ఇక్కడికి వచ్చాక క్వాలిటీ, డిజైన్స్, ప్రైజు ఎన్నో ఇస్తే కానీ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడలేం.
అది మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ కూడా అవుతున్నారు కదా.
అది మీరైనా నేనైనా అంతే ఫీల్ అవుతాం.
అవునండి, అవును. అదే మేమనేది. ఇప్పుడు ఆవిడైనా నేనైనా పోనీ ఆవిడ నాకు పట్టు చీర ఇచ్చినా 2 సార్లు 3 సార్లునండి స్టోర్ దాకా రప్పించగలం.
<chuckles> అంతే,
స్టోర్లో మీకు నచ్చి మళ్ళీ రావాలి అంటే ఇక్కడ చీరలు ఆ క్వాలిటీ ఉండాలి, ఆ క్వాంటిటీ ఉండాలి, ఉండాలి.
దానికి తగ్గ ప్రైజ్ ఉండాలి. <chuckles>
అలా ఉంది కాబట్టే అన్ని ఊర్ల నుంచి వస్తున్నారండి. హైదరాబాద్ విషయం పక్కన పెడితే ఇక వేరే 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 ఊర్ల నుంచి వచ్చి, మొన్న సంగారెడ్డి నుంచి వచ్చారట అండి, శుభకార్యం ఉందట. కోడల్ని నాకు లిఫ్ట్ దగ్గర కనిపించారు, కోడల్ని కూతుర్ని తీసుకుని వచ్చారు.
ఓ ఓ అవును అవును.
వాళ్ళ అబ్బాయి పెళ్ళి అంట. ఆవిడ కింద అయిపోయారు. నాగశ్రీ గారు మీరు ఇక్కడ కనిపించారు, మీ వీడియో చూసే వచ్చామన్నారు.
ఓ
సంతోషం, వెళ్ళండి శుభకార్యానికి అంటున్నారు కదా అన్న. అలా వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తున్నారండి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఆ తర్వాత వాళ్ళ ఫ్యూచర్లో కూడా వైజాగ్ నుంచి తిరుపతి దాకా వాళ్ళ ప్లానింగ్స్ ఉన్నాయి, ఎగ్జిబిషన్స్. సో మీరు ఎక్కడైనా అనుకుంటున్నారు అని అనుకుంటే తప్పకుండా మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే పూర్ణిమ గారు లైవ్ చేసినప్పుడైనా మీరు చెప్తే వాళ్ళు నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటారు. ఆ తర్వాత ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. మీ శుభకార్య నిమిత్తం మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా రావచ్చు.
లైవ్ అంటే గుర్తొచ్చింది మేడం, మన ఇద్దరు కాంబినేషన్లో మనల్ని ఇష్టపడే వాళ్ళందరికీ ఒక లైవ్ చేయాలి, తప్పకుండా చేయాలి,
ఒక లైవ్ చేయాలి. తప్పకుండానండి. ఆ అన్నాను పాపం పూర్ణిమ గారితో నేను ఆ మాట ఇవ్వలేకపోయాను. తప్పకుండా ఈ వీక్లోనే మనం ప్లాన్ చేద్దాం.
తప్పకుండా చేద్దామండి,
చేసి ఏం చేద్దామంటే ఒక 5 to 10 లోపులో వచ్చేటట్టుగా పట్టు చీరలు మనం ప్లాన్ చేద్దాం.
ప్లాన్ చేద్దాం.
ఎందుకంటే మనకు కావాలంటే ఒకటి కొనుక్కునేటట్టు ఉండాలి కదా అట్లా.
అలాగే అంతే, అలాగే చేద్దాం.
సో మరి కబుర్లు ఎక్కువైపోయాయి.
<chuckles>
కళ్యాణం కమనీయం ఆఫర్ అంటే ఏముంటుంది? ఇదే ఆఫర్ కొనసాగిస్తారా లేకపోతే మార్చేసి మళ్ళీ మాకు ఒక చీర కొనుక్కోమంటారా?
లేదు మేడం, ఇప్పుడు ఈ కళ్యాణం కమనీయము ఏంటంటే యాక్చువల్గా ఈ మంత్ పెట్టాలనుకోలేదు, కానీ మన కాదాంబరిని పూర్ణిమాని కూడా మైమర్పించే కలెక్షన్స్తో మనసు దోచుకున్నారు అందరు కూడా.
అవును
సో అందుకని ఈ మంత్లో మనం పెట్టబోయేది జనరల్గా హాఫ్ అమౌంట్. ఫర్ సపోజ్ 25,000 పర్చేజ్ చేస్తే 12,500 పే చేయొచ్చు.
అవును, అది బాగా నచ్చింది కూడా అందరికీ.
అది ఇంకా యాజ్ టీజ్గా 50,000 చేస్తే 25,000 పే చేయొచ్చు.
అవును,
దీంతో పాటు 10th ఇప్పుడు 25,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక చీర అని పెట్టాం, మొన్నటిదాకా 2 శారీస్ అని పెట్టాం. ఇప్పుడు 10,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి 2 శారీస్ ఇస్తున్నాం, మంచి శారీస్.
బాగుంది కదా మరి ఆఫర్ బాగుంది.
ఇంకో విషయం ఏంటంటే ఇది కాదాంబరిలోనే కాదు, ఎంటైర్ స్టోర్ ఇస్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్ పూర్ణిమాలో ఫ్యాన్సీలు, లో రేంజ్, ఇలా కాదాంబరి చీరలు ఏది తీసుకున్నా ఈ ఆఫర్ వర్తిస్తుంది.
ఓ
10,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి మినిమం పర్చేజ్.
మినిమం పర్చేస్ 10,000. అచ్చా,
కాదాంబరిలో మాత్రం 2 శారీస్ ఉంటాయి, పూర్ణిమాలో కూడా 4 శారీస్ ఉంటాయి.
ఓ చాలా బాగుందండి ఆఫరు.
ఇది
నేను మళ్ళీ క్లియర్గా మీకు ఒక రీల్ లాగా కూడా నేను అందిస్తాను.
రీల్ చేద్దరు.
మీరు ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోండి మనకి దసరా వరకు.
అంతేకాదు, సో ప్రతిరోజు కూడా ఒక లక్కీ డిప్ తీస్తున్నాం.
ఓ
అంటే కస్టమరు బిల్లింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ నేము, మొబైల్ నెంబరు మేము ఒక్కొక్కటి బౌల్ పెడతాం, దాంట్లో వాళ్ళు ఫోల్డ్ చేసి వెయ్యాలి. ప్రతిరోజు కూడా ఆ లక్కీ డ్రాలో ఏంటంటే సార్ స్పెషల్, మొత్తం బిల్లు వాళ్ళకి మేము గిఫ్ట్గా కాదాంబరి వాళ్ళు ఇస్తున్నారు. ఇది ఓన్లీ కాదాంబరికి మాత్రమే వర్తిస్తుంది.
ఇదే చాలా బాగుంది కదా.
ఫర్ సపోజ్ మీరు ఇప్పుడు పర్చేజ్ చేశారు, అది 20,000కి 2 శారీస్, శారీస్తో సంబంధం లేదు, బిల్లు మీరు ఎంతైతే కొంటారో అక్కడ అది రాసి ఉంటుంది, మీరే రాస్తారు. 10,000, 20,000, 30,000, 40,000, 1 lakh ఏదన్నా ప్రతి ఒక్కరు రాయాల్సి ఉంది అక్కడ.
ఎంతైనా
అది మేము లక్కీ డ్రా మీ ముందే తీస్తాము. తీసిన వాళ్ళకి అది 1 lakh వచ్చిన వాళ్ళకి 1 lakh మొత్తం ఇచ్చేస్తాం, మొత్తం ఇచ్చేస్తాం.
అబ్బా బాబా బాబా, ఇదేదో చాలా బాగుంది కదా.
ఒక కూపన్ అయినా ఇస్తాము, ఆ 1 lakh purchase చేసుకోవచ్చు. తక్కువ అమౌంట్ అనుకోండి, క్యాష్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాం.
చాలా బాగుందండి.
సో జెన్యూన్ అండి, జెన్యూన్.
వీవర్స్ నిజంగా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆడపిల్ల పెళ్ళైనా మగపిల్లాడి పెళ్ళైనా ఇవాళ పెద్ద ఖర్చు. మామూలుగానే చీరలు ఒక మంచి బడ్జెట్లోనే ఇస్తున్నారు. అవి ఇచ్చిందే కాకుండా ఇప్పుడు ఈ కళ్యాణం కమనీయం ఆఫర్లు, పాత ఆఫర్లు అన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. ఇంకా కొత్త ఆఫర్ ఏంటంటే మీరు 10 నుంచి మొదలు పెడితే 2 lakhs వరకు మీరు ఎంతైనా పర్చేస్ చేయండి. మీ బిల్లు, మీ నెంబర్ అన్నీ కూడా ఇక్కడ లక్కీ డ్రా అందులో వేసేస్తారు బాక్స్లో. ఆ లక్కీ డ్రా మా సమక్షంలోనే తీస్తానంటున్నారు. తప్పకుండా ఒకరోజు ఒక లైవ్ లేకపోతే ఒక వీడియోనో చేసి మేము ఆ లక్కీ డ్రా తీస్తాము. ఆ లక్కీ డ్రాలో ఎవరైనా కొన్నవారు మీరు విన్ అయ్యారే అనుకోండి, ఫర్ సపోజ్ ఒక 1,00,000 రూపాయలు షాపింగ్ చేసి ఉంటారు మీ పెళ్ళిళ్ళ నిమిత్తం, ఇంట్లో శుభకార్యానికి, మీరు విన్ అయితే మీ 1,00,000 రూపాయలు మీకు తిరిగి వచ్చేస్తాయి. చీర ఫ్రీ
కూపన్ కూపన్ ఇస్తానండి. ఆ 1,00,000 రూపాయలకి పర్చేజ్ చేయొచ్చు. లేదు కొద్దిగా తక్కువ అమౌంట్ 10,000 బిల్ వచ్చింది, మాకు ఇప్పుడు వద్దు మేడం 10,000 కదా మాకు క్యాష్ ఇచ్చేయమన్నా వాళ్ళ బిల్ వాళ్ళకి అమౌంట్ వెనక్కి ఇస్తాను.
చేసుకోవచ్చు, నచ్చినవి కొనుక్కోవచ్చు. ఓ ఎక్కువైతే కూపన్స్ ఉంటాయి.
ఎక్కువైతే కూపన్ ఇస్తానండి. అలా అంటే ఇది ఎందుకు పెట్టామంటే కాదంబరి వాళ్ళకి లాస్ అవ్వకూడదు, కస్టమరు హ్యాపీ ఫీల్ అవ్వాలని, ఇంకొద్దిగా మరికొన్ని కుటుంబాలకి కాదంబరిని రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కాదంబరి ఇస్తున్న ఆఫర్ ఇది.
సో అలా చక్కగా వాడుకోవచ్చు. ఇది ఇలా ఆఫర్లు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే వీవర్స్ డైరెక్ట్ మార్కెట్లోకి రావడం వలనండి. అంటే మనకి మంచి ధరకిస్తూ ప్లస్ ఏంటంటే ఆ వీవర్స్ ఇంకా మంచి మంచి బెనిఫిట్స్ అనేవి ఇస్తున్నారు. సో ఈ కళ్యాణం కమనీయం సేల్లో ఈరోజు మనం బ్రైడల్ కలెక్షన్ కొన్ని చూసేద్దామండి. మీరు ఆ చీరలు చూసుకోండి, షాపింగ్ వచ్చేయండి, ఈ ఆఫర్లన్నీ ఉపయోగించుకోండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. పూర్ణిమ గారు చెప్పిన లక్కీ డ్రా ఏ రోజుకి ఆ రోజేటండి. నేను అనుకున్నా ఒక డేట్ పెట్టి పండగ రోజు తీస్తారేమో అని అనుకున్నా, అలా కాదుట.
లేదు లేదు,
ఈ రోజు మీరు పర్చేజ్ చేస్తే ఆ రోజు లక్కీ డ్రాలో మీరే విన్ అవ్వచ్చు.
నైట్కి 10 o'clock ఆ రీల్ రిలీజ్ అయిపోద్దండి. రీల్ చేస్తాను ప్రతిరోజు 10 గంటలకు ఆ రీల్ రిలీజ్ చేసేస్తాను.
ఓహో, రోజు. అచ్చా,
వాళ్ళు నెక్స్ట్ డే రావచ్చు, వాళ్ళ ఇష్టము, వాళ్ళకి అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
మరి ఇంకే ఈ పెళ్లి షాపింగ్ ప్లాన్ చేసుకోండి, అదృష్టవంతులు మీరే కావచ్చు. బాగుంది, ఏ రోజు ఆ రోజు చాలా బాగుంది. ఫస్ట్ శారీకి వెళ్ళిపోదామండి. మనం అసలు మీనాకారి చూపించలేదు.
చూపించలేదు, అంతా వింటేజ్ వింటేజ్ అని. ఇది వింటేజ్లో స్పెషల్ డిజైన్స్ అండి.
ఓకే,
ఇలా మొత్తం బార్డర్ మీనా వస్తుంది. శారీ అంతా కూడా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్తో, బాడీలో కూడా లైట్ ఫ్యాన్సీ మీనా అండి. ఇది ఫ్యాన్సీ మీనా, చాలా ట్రెండీగా ఉంటుంది, చాలా బాగుంటుంది చీర.
ఫ్యాన్సీ చాలా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో పట్టు శారీ. ఇవి మామూలుగా మనకి ఇలాంటి మీనాకారి వర్క్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
జనరల్గా మన దగ్గర ఇవి మీకు తెలుసు కదండి, 50 లేనిదే ఈ రేంజ్ ప్యూర్ శారీ రాదండి.
రావు. అవును,
మంది కూడా అంతేనండి, మంది కూడా 50యే, కానీ మనం హాఫ్ అమౌంట్ పే చేయించుకుంటాం.
హాఫ్ అమౌంట్ పే చేయొచ్చు. అంటే 25 ఆ రేంజ్కే మనకి శారీ వచ్చేస్తుంది.
22 నుంచి ఉన్నాయండి, అంటే 45 నుంచి మన దగ్గర ఉన్నాయి.
ఎంత బాగుందో మీనాకారి.
ఆఫ్టర్ డిస్కౌంట్ 22,000 దగ్గర నుంచి మీకు వచ్చేస్తాయి.
ప్యూర్ పట్లో మనకి చక్కగా మీనాకారితో వచ్చిందండి. అంటే అన్నీ ట్రెడిషనలే కట్టలేము. సో అమ్మాయికి కానీ ఎవరికైనా కావాలనుకుంటే ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
వీటికి డిజైనర్ బ్లౌజ్ వస్తుందా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందా?
ఇలా వస్తుందండి, ఇలా డిజైన్ స్లీవ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, ఇక్కడ అంతా కూడా వీవింగ్ వస్తుంది, ఇంకా వర్క్ కూడా అవసరం లేదు.
మరి ఇంకేమి కదా, వర్క్ కూడా అవసరం లేదు. చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ సారీ చాలా బాగున్నాయండి. ఎవరైనా నచ్చితే మీరు ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కాదంబరి సిల్క్స్ వారు కళ్యాణం కమనీయం పేరిట కొత్త ఆఫర్ని మళ్ళీ మన ముందు తీసుకొచ్చారు. ఎవరు ఏ రోజు షాపింగ్ చేస్తే ఆ రోజునే ఆ బిల్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో వేసేస్తారు. అవి మీకు లక్కీ డ్రా తీసి, నమస్తే అండి, లక్కీ డ్రా తీసి రాత్రి 10 గంటలకి రీల్లో మీకు అనౌన్స్ చేస్తారండి. అది 10,000 నుంచి 2 లక్షలు ఎంత బిల్ అయినా అవ్వచ్చు. ఆ లక్కీ డ్రాలో మీరు కనుక విన్ అయితే మీ బిల్లుకి సరిపడా కొన్ని గిఫ్ట్ వోచర్స్, కొంత అమౌంట్ వెనక్కి ఇవ్వడం, ఇలాంటి చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో పెళ్ళిళ్ళ వాళ్ళు ఈ టైంలో షాపింగ్ చేసుకుంటే లక్ అయ్యారనుకోండి, అన్నీ వెనక్కి వచ్చేసినట్టే.
హ్యాపీ అండి, అంతే. వాళ్ళకు కూడా అంటే చీర బహుమతి కన్నా కూడా ఇది మనకు వచ్చింది లక్కీగా అని ఫీల్ అవుతారు కదా, చాలా సంతోషంగా ఉంటుంది.
అవును, అది చాలా సంతోషం అనిపిస్తుంది. సో నెక్స్ట్ శారీ ఇది ఇంకా బాగుంది పూర్ణిమ గారు. నన్ను కూడా షాపింగ్ చేసుకోమంటారా?
డిఫరెంట్ బార్డర్.
ఏమో లక్కీ డ్రా అవ్వచ్చేమో <laughs> కదా, చీరలు ఫ్రీగా వచ్చేస్తాయి.
డెఫినెట్గా చేయండి. <laughs> ఈ శారీ అసలు చాలా స్పెషల్ శారీ అండి, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది.
ఆల్ ఓవర్లో కూడా మీకు లైట్ మీనాకారి, ఫ్యాన్సీ మీనాకారి వచ్చింది చూడండి.
పళ్ళు
మళ్ళీ ఇంత హెవీ బార్డర్ వచ్చినా కూడా ఇక్కడ ఓవర్గా లేదు చూడండి.
లేదు, కొంచెం సటిల్డ్గా ఇచ్చారు కలర్ అంతా కూడా.
అదే దీని స్పెషల్ అనమాట. సెటిల్డ్గా వచ్చింది.
అసలు నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది.
చాలా బాగా వచ్చింది,
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఎందుకంటే ఈ పింక్ మంచి రాణి పింక్, ఇది లైట్ కలరు, బ్యూటిఫుల్ శారీ అండి.
తిరిపోతుందండి, చాలా బాగుంది.
బాబా బాబా చాలా బాగుంది. ఇది కూడా మనకి 50 ఆ రేంజ్ వరకు ఉంటుంది.
అంతే అండి. మీకు మన దగ్గర ఎంఆర్పి ప్రైజు 43,000 నుంచి 50 వరకే ఉన్నాయి, అందుకని ఎక్కువ కూడా కాదు.
ఉన్నాయి. ఇప్పుడు అవి చూపిస్తాము. ఈ ఆఫర్లో ఏంటంటే మనకి ఆ కొన్న చీరకి షాపింగ్ చేసుకోవచ్చు మిగిలింది ఫ్రీగా, లేదు అంటే ఆఫ్ ఇచ్చేసి తీసేసుకోవచ్చు.
లేదండి, ఆల్రెడీ లేదండి, అసలు ఆల్రెడీ దీని మీద హాఫ్ అమౌంటే పే చేయాలి, ఫుల్ అమౌంట్ తీసుకోము. దీనికి వేరే ఆప్షన్ లేదు, చక్కగా వాళ్ళు నచ్చిందే, అదేం లేదా మళ్ళీ దీనికి హాఫ్ అమౌంట్ పే చేసి బిల్ చేసేస్తారు.
మరి ఇంకే ఓ
సో ఆ బిల్లుని మాత్రం నేను ఓచర్ రాయించుకొని మళ్ళీ వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాను లక్కీ డ్రాలో.
అదండి, అదొక ఆఫరు. మొత్తానికి ఎన్ని ఉన్నాయో చూడండి, ఎంత కొంటే అంత ఫ్రీ ఇస్తున్నారు.
ఎన్ని ఉన్నాయో, ఎంత కొంటే అంత ఫ్రీ ఉంది, చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
అది ఎలాగో ఉంది, పెళ్ళిళ్ళ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. అంటే మీరు 50 చేస్తే 50,000 ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. అలా 50,000 చీర ఇప్పుడు ఇలా చూసారు. నా ఐడియా అయితే శుభకార్యాల వారు ఇది కూడా కొనేసుకోండి. అమ్మాయికి చక్కగా 50,000 పట్టు చీర కట్టించిన తృప్తి ఉంటుంది. మిగిలిన 50,000 ఫ్యామిలీ వాళ్ళు చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు.
చక్కగా 4 పట్టు చీరలు వస్తాయి మన దగ్గర. కాదంబరి వింటేజ్ ఉన్నాయి కదండి, 7,000 అవి తీసేసుకోవచ్చు,
అలా తీసుకోవచ్చు. లేదు అది ఏమొద్దు మేము అమ్మాయికి ఒక్కటి చాలు అనుకుంటే ఇది 25, అంటే ఇదే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 45 ఉండొచ్చు, 55 ఉండొచ్చు. ఇందులో సగం ధర ఇచ్చేసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు,
ప్లస్ మళ్ళీ ఇవి ఈ బిల్స్ అన్నీ కూడా ఏంటంటే మనకు లక్కీ డ్రా ఏ రోజుకి ఆ రోజు సాయంత్రం తీసేస్తారు.
తీస్తాం.
ఆ విన్నర్స్ని అది <laughs> ఫ్రీ.
ఎంత బిల్లు కొంటే అంత ఫ్రీ. ఇది ఎవరు ఇంతవరకు ఇవ్వలేదు, ఎంత కొంటే అంత ఫ్రీ అనమాట వాళ్ళకి.
ఇది ఇంకా బాగుంది. ఇదైతే ఎక్సలెంట్ అండి చీర, మాటల్లో
వాళ్ళ బిల్ అంతా వాళ్ళకి రిటర్న్ తిరిగి ఇచ్చేస్తున్నాం ఒకరికి.
అంతే అంతే.
అది
సో శుభకార్యాల వారు చక్కగా మంచి రోజు చూసుకుని వచ్చేయండి.
అంతే, దేవుడికి దండం పెట్టుకోండి.
<laughs> అష్టం పూట అలా కాకుండా మంచి రోజు ఇంట్లో వినాయకుడు దండం పెట్టుకుని వచ్చేయండి. ఆ లక్కీ డ్రాలో మీకే రావచ్చు.
అంటే ఈరోజు మీరు అలాగే చేశారండి, దండం పెట్టుకొని వచ్చారా?
అంతే, దండం పెట్టు రోజు పెట్టుకుంటానండి.
రోజు పెట్టుకుంటారు.
బయటికి వెళ్ళేటప్పుడు మనం వినాయకుడు దండం పెట్టుకుని వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. పనులన్నీ మంచిగా అవుతాయి అంతే.
ఓకే,
ఇది ఇంకా బాగుంది పూర్ణిమ గారు కదా.
చాలా బాగుంది.
సాధారణంగా మనం ఇలా మీనాకారిలో చాలా చూస్తూ ఉంటాం, కానీ ఇది కొత్త కొత్త డిజైన్స్
కొత్త డిజైన్ అండి, ఒక డిఫరెంట్ యాంటిక్ జరీ లాగా డిఫరెంట్గా ఉంది శారీ.
చాలా బాగా వచ్చింది. ఈ బార్డర్కి వచ్చేటప్పటికి ట్రెడిషనల్ మిస్ అవ్వాల. ఇక్కడ మళ్ళీ మనకి వింటేజ్ లాగా ట్రెడిషనల్ ఇచ్చేసారు. ఇదంతా మొత్తం మీనాకారి వచ్చేసింది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా
వా, సూపర్ సూపర్, చాలా బాగున్నాయండి. వింటేజ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ చూడండి,
ప్లస్ ఇంతవరకు ఉన్న లైట్ వెయిట్ ఉంది సారీ.
ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అండి.
ఓ
ఎక్కడా కూడా ఒక జరీ కూడా ఇంత వీవింగ్ ఉన్నప్పటికీ జరీ కూడా బయట కనపడదు. కంప్లీట్గా hand made finishing, matte finishing అంటారు. అసలు చూడండి, మీకు అసలు ఎక్కడా జరీ కనపడదు, అలా ఉంటాయి.
అవును, కనబడదు అసలు. శారీ కూడా చాలా చాలా బాగుంది. హాఫ్ ధరకి అసలు ఇది రావడం కూడా మనకి చాలా లక్కీ ఒక రకంగా చెప్పాలంటే.
చాలా బాగుంది. చాలా ఆఫర్స్ ఉన్నాయండి. శుభకార్యాల వారు మర్చిపోయారు. మరి ఆన్లైన్లో నేను కొనుక్కుంటే అంతేనా?
మీకైనా అంతే ఇస్తాను. లక్కీ డ్రా రాస్తాను డెఫినెట్.
ఓ అంటే ఈవిడ చాలా మంచి ఆవిడండి.
అసలు ఆన్లైన్ మెయిన్ కదా మాకు.
ఎందుకంటే ఫస్ట్లో ఎంత కొంటే అంత ఫ్రీ అంటే నేను అనుకున్నాను 10,000 చేస్తే 10,000 దాటాకే ఆఫర్ అని చాలా వరకు మనం చెప్తూ వచ్చాం.
<laughs>
ఇప్పుడు అలా లేకుండా మనం ఎంత కొనుక్కుంటే అంత ఫ్రీ అనేది ఒక మంచి ఆఫర్ పెట్టారు. అలా కొనలేము, మాకు అంత డబ్బులో 50,000 చీర నచ్చేసింది, ఇది నేను మళ్ళీ ఇంకొక 50,000 షాపింగ్ నాకు వద్దు, నేను అంత కొనలేను అనుకున్న వారికి సగం ధర 25కి ఇచ్చేస్తున్నారు. అది కూడా చాలా బాగుంది.
అంతే, అదొకటి.
ఇంకొకటి ఏంటంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కున్నా కూడా మీ బిల్లుకు కూడా లక్కీ డ్రా ఉంది.
లక్కీ డ్రా ఉంటుందండి డెఫినెట్గా.
అంతే తప్ప షాపుకి వస్తేనే కొనాలనే రూల్ ఏమీ లేదు.
అసలు ఆన్లైన్ వదిలితే ఎలా అండి, మాకు మెయిన్
ఏమిటి ఇంత మంచి ఆవిడ ఎలా అయిపోయారు మీరు?
<laughs> కాదంబరి ఇచ్చిన రియల్ ఆఫర్ ఇది.
<laughs> ఆఫర్ అండి, వీవర్స్
అంటే పూర్ణిమలో ఇవ్వమని కాదండోయ్, మళ్ళీ పూర్ణిమ వాళ్ళు తిట్టుకుంటారు.
<laughs>
<chuckles>
ఇచ్చిన ఆఫర్ అండి ఇది, అంతే సరదాగా అన్నాను. వీవర్స్ ఇచ్చిన ఆఫర్. నెక్స్ట్ శారీ. ఇంకా చీరలు ఫాస్ట్గా చూద్దాంలేండి, కబుర్లు ఆపేస్తే, ఎందుకంటే ఇవాళ అన్ని సర్ప్రైజులు చెప్పేశారు మీరు.
మీకు ఇంకో విషయం మీ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే ఇది ఒక కాదంబరికే కాదు, మొత్తం first floor, second floor, third floor ఇదే లక్కీ డ్రా.
ఇంకొక సర్ప్రైజ్. అచ్చా, ఈ నెల అంతా కూడా ఉంటుంది.
ఈ నెలంతా కూడా సెప్టెంబర్ 1 నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా లక్కీ డ్రా అనేది ఎంత కొంటే అంత ఫ్రీ ఒక లక్కీ డ్రా అనేది మనం పూర్ణిమలో కూడా ఇస్తున్నాం.
ఓ అచ్చా, పూర్ణిమలో కూడా మీరు డిజైనర్ శారీసా, డైలీ వేర్ శారీసా ఏదైనా తీసుకోండి, మీ బిల్లుకి ఏ రోజుకి ఆ రోజు లక్కీ డ్రా తీస్తారు.
లక్కీ డ్రా మాత్రం పూర్ణిమలో లక్కీ డ్రాలో
లక్కీ డ్రాలోనే ఉంది పూర్ణిమలో. మీరు అలా తీసుకున్న తర్వాత మామూలుగానే ప్రతి చీర మీద ఏదో ఒక ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
ఉంటుంది
మీరు బిల్లింగ్ చేసేసిన తర్వాత ఆ రోజే లక్కీ డ్రా తీస్తారు. ఆ లక్కీ డ్రాలో మీ 10,000 బిల్లు తగిలింది అనుకోండి, మీ చీరలు మీకు ఫ్రీ, అంతే.
ఫ్రీ.
కొంచెం ఎక్కువ అయితే గిఫ్ట్ వోచర్స్ ఇచ్చేస్తారు. బాగుంది కదా, దసరా షాపింగ్ కూడా చేసేయండి పనిలో పని. ఇప్పుడు నాకు పట్టు చీరలు అవసరం లేదు, మీ దగ్గర ఆ చీరలు తీసేసుకుంటే లక్కీ డ్రాలో విన్ అయిపోవచ్చు.
ఫ్యాన్సీ తీసుకోవచ్చు. అసలు వద్దు మాకు పట్టు చీరలు అవసరం లేదు, పూర్ణిమకి వెళ్ళాల్సిన అవసరమే లేదని ఛాన్సే లేదు. మీకు 1000 రూపాయల చీర కావాలన్నా ఉంది, 5000 చీర మీద ఉంది, అన్ని చీరల మీద ఉంది.
అవును, చక్కగా దసరా కాబట్టి ఆ షాపింగ్ చేసుకున్న ప్రతిరోజు తీసే లక్కీ డ్రాలో మీరే విన్నర్ కావచ్చు.
ఇప్పుడు
అంటే ఆ లక్కీ డ్రాలో ఉన్న వాళ్ళకి ఏదో ఇస్తామని అలా కాకుండా చక్కగా వాళ్ళు మనీ బ్యాక్ కూడా పెట్టారు. సో రెండు రకాల ఆఫర్స్ ఉన్నాయి అక్కడ.
ఒక పని చేద్దాం మేడం, ఈ వీడియో అయిపోయిన తర్వాత మీరు మీ వాళ్ళకి ఫస్ట్ పూర్ణిమ గురించి ఒక రీల్ పెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా నాకు ఉత్సాహం ఆక్క చెప్పుకెళ్ళిపోతున్నా. నెక్స్ట్ అంటే మాకేమైనా కలిసి వస్తాయంటే బాగా చెప్తాను నేను.
<laughs> <laughs>
ఇది కూడా చాలా బాగుంది.
అంటే మాకు మరీ హడావిడొద్దు, కొద్దిగా సింపుల్గా కావాలి. సో నేను పెళ్లి కూతురు
కానీ మడ తిప్పేటప్పటికి ఏ చీరకు ఆ చీర చాలా అందంగా ఉన్నాయండి కదా.
చాలా బాగుంది.
ఇది చిన్న బార్డరు, మనం వేరే వాళ్ళ మ్యారేజ్ కట్టుకుంటే ఒక మంచి పట్టు చీర కావాలి అంటే ఇప్పుడున్న ఈ ఆఫర్లో కొనుక్కోవచ్చు.
కట్టుకోవడానికి అట్లా కొనుక్కోవచ్చు అండి, చాలా బాగుంది.
నెక్స్ట్ సారీ
నెక్స్ట్ శారీ చూపించమ్మా. ఫర్ సపోజ్ అంటే కొన్నిటి మీద ఒక ఐడియా ఉంటుంది కదా, ఇవన్నీ అంతేనండి. 43,000 నుంచి 54,000 వరకు ఉంటాయి. జస్ట్ హాఫ్ అమౌంట్ అంటే మీకు 22 నుంచి 25 వరకు ఉంటుంది.
వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయండి శారీస్.
చాలా బాగున్నాయి.
ఇంత బాగా ఇచ్చి ఈ ప్రైజెస్ ఇచ్చాం కాబట్టి హైదరాబాద్లో కాదంబరిలో కావచ్చు, విజయవాడ ఎగ్జిబిషన్లో కావచ్చు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఒక్కొక్కరు 10 చీరలు తీసుకున్నారండి.
క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ. బా <laughs> అంతే కదా, ఎప్పుడో శుభకార్యం ముందు పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని.
అవసరం ఉన్నా లేకపోయినా తీసుకున్నారు.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇదైతే చాలా స్పెషల్గా ఉంది.
మీరు అన్నట్టు పెళ్ళి ఈ రెండు అయితే కొంచెం పెళ్ళిళ్ళు వాళ్ళు కొన్నట్టున్నాయి మూడు.
అవును, తీసుకొని మన సిస్టర్ది ఇంట్లో వాళ్ళ పెళ్ళున్నా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఈ రెండు మనం కూడా తీసుకోవచ్చు దసరాలకి, కట్టుకోవచ్చు. బాగుంది.
దీని బ్లౌజ్ చూస్తారా, ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్
లేదు అనుకుంటే ఇలా కలర్ వేసుకొని ఈ బార్డరు స్లీవ్స్కి వేసుకున్నా బాగుంటుంది, అట్లయినా బాగుంటుంది, బాగుంటుంది.
వర్క్ చేసుకుని ఇంక వాళ్ళ ఇష్టం ఇంకా అది. నెక్స్ట్ శారీ. చీరలు అయితే చాలా బాగున్నాయండి.
బార్డర్స్ అయిపోయాక
ఇప్పుడు ఇవి కావాలి అనుకుంటే మీరు ఈ పర్చేస్కి రావచ్చు.
గ్రీన్ టోన్, ఇది కొద్ది గ్రీన్ టోన్లో పీచ్ కలర్ హైలైట్ అయ్యేలాగా ఉంది ఈ సారీ.
కానీ చాలా అందంగా ఉందండి చీర. ఎక్కడ హెవీగా అలా లేదు, అంటే గాడిగా ఉన్నట్టు అలా లేదు, చాలా డీసెంట్గా ఉంది, బాగుందండి.
ఉండదండి, డీసెంట్గా ఉంటుంది.
చక్కగా జరీ కూడా మంచిగా ఉంది. మనకు అన్నీ కూడా బాగా డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్.
ప్యూర్ జెరీ ఇచ్చి లైట్ వెయిట్లో సారీ ఇచ్చి బడ్జెట్లో ఇస్తుంది. అంటే అందరు ఇవ్వరని కాదండి, మా కాదంబరి వాళ్ళు మాత్రం ప్రతి ఇంటికి కాదంబరి చీర చేరాలని, ఇంత తక్కువ టైంలో కాదంబరి బ్రాండ్ అందరూ వినాలని చెప్పి ఆఫర్ జెన్యున్గా పెట్టారు అండి.
అవును, చాలా బాగుందండి. ఈ కళ్యాణం కమనీయంలో మీరు షాపింగ్ చేసుకుంటే చాలా మంచి ఆఫర్స్ ఇంకా ఉన్నాయి. పెళ్ళిళ్ళు వాళ్ళు హాయిగా చేసేసుకోండి. ఇది నాకు బాగా నచ్చింది.
నిన్న ఒక ఆవిడ కాల్ చేశారు మేడం, కస్టమరే. నేను జస్ట్ మా అమ్మాయికి మ్యాచెస్ చూస్తున్నాము అని చీర తీసుకెళ్ళాను మీ దగ్గర. సో మీ చీర తీసుకెళ్ళిన వెంటనే మ్యాచ్ ఫిక్స్ అయిపోయింది అని కాల్ చేసి చెప్పారు.
అబ్బో ఇదొకటి
సో నాకు కూడా చేయలేదు, ఆన్లైన్ టీమే చెప్పారు మనకి అది.
చాలా సంతోషం అండి.
సో చాలా హ్యాపీగా అనిపించింది.
ఎవరైనా బాగుండాలి, అందరం బాగుండాలి.
అంతే.
నెక్స్ట్ శారీస్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే సాధారణంగా ఇవి ప్యూర్ ఎంత అయితే అంత లైట్ వెయిట్లోకి వచ్చేస్తాయి.
అవునండి,
చాలా వరకు ఏంటంటే ఇవి కొంచెం మనకు తక్కువ క్వాలిటీ వచ్చినవన్నీ కూడా బరువు బరువు ఉంటున్నాయి, తెలిసిపోతాం.
బరువు ఉంటే తెలిసిపోద్దండి, ఈజీగా తెలిసిపోద్ది. అవి తక్కువ క్వాలిటీ చీరలు ఈజీగా తెలిసిపోద్ది,
ఇవి ఎంత బాగున్నాయంటే కట్టినా కూడా ఎక్కడ కొన్నారని అడగాలి. బాగుంది, చాలా బాగున్నాయి.
అడగాలి. నెక్స్ట్ వెరైటీ
నేను చెప్పడం అని కాకుండా మీరు కూడా విజిట్ చేసి చూసుకోండి చక్కగా, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. బాగున్నాయండి. పెళ్లి కూతురికి అయితే ఇంక చూసుకోక్కర్లా, చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి. అందుకే ఈ కళ్యాణం కమనీయంలో ఎక్కువ పెళ్లి కూతురికి సెట్ అయ్యేలాగా పెట్టాను.
ఇంచుమించు మనం కూడా వీడియోస్ అదే కవర్ చేద్దాం. ఎందుకంటే లాస్ట్ మంత్ అంతా కూడా మనం వింటేజ్ మీదే దృష్టి పెట్టాం, పెద్దవాళ్ళు కట్టుకోవాలి అన్నాం, అంటే తల్లులు వాళ్ళు.
తప్పకుండా అండి. వింటేజ్ ఇచ్చాం, వింటేజ్ ఇచ్చాం.
ఇప్పుడు అంతా కూడా మనం పెళ్లి కూతురికి ఎలా అయితే బాగుంటుందో వీక్ వీక్ నేను అందిస్తానండి.
అలాగే చూడండి, అలాగే చూడండి.
మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయచ్చు, మీకు ఇన్ఫర్మేషన్ అందుతుంది.
పిస్తా గ్రీన్ అండి. ఈ కలర్ లేదు ఆ కలర్ లేదని కాదండి, ఈచ్ అండ్ ఎవ్రీ సారీ చాలా కలర్స్ ఉన్నాయండి.
లేదు, అవును. నెక్స్ట్ వచ్చే చీర ఇంకా బాగుంది పూర్ణిమ గారు
మీకు అప్పుడే మనసు అలా వెళ్ళిపోయి ఇది చూడండి, మీరు అటు చూసారు, మేము ఇటు తెప్పించాము.
కదా. ఇది నీటు చూసారు మీరు, ఇది బాగుంది.
అసలు భలే, అంటే రెడ్ ఆరెంజ్కి మధ్యలో ఉన్నట్లుగా చాలా బాగుంది.
వావ్, చాలా అసలు అద్భుతంగా ఉందండి ఈ చీర.
చాలా బాగుందమ్మా. పిల్లలు ఎవరైనా మీరు అనుకుంటే ఒకసారి స్టోర్ విజిట్ చేసి చక్కగా చూసుకోండి. మంచి జరీతోటి 50,000 వరకు ఉన్న శారీస్ మీరు మార్కెట్కి వెళ్ళినా ఆల్మోస్ట్ ఇదే ధర మీకు రావు కూడా.
ఖచ్చితంగా అండి. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే హాఫ్ అమౌంట్ మాత్రమే పే చేసుకుంటున్నాం. సో ఇది ఖచ్చితంగా మీరు the best అనుకున్న ఎక్కడికైనా వెళ్ళి మన కాదంబరిని లాస్ట్లో అయినా విజిట్ అవ్వండి.
అవును. అంతే, చీర చూసేసుకోండి, తర్వాత వెళ్ళి చూసుకుని రండి. ఆ డిఫరెన్స్ తెలుసుకున్నాక మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
తెలుసుకున్నాకే తెలిసిపోద్దండి, ఈజీగా క్వాలిటీ తెలిసిపోద్ది.
నేను కూడా పూర్ణిమ గారు మీరేదో చెప్పారో లేదో అనుకుంటానో నేను చెప్పను. నా కళ్ళకు చీర నచ్చితే నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తానండి.
అసలు మిమ్మల్ని కంట్రోల్ చేయలేము, చీర నచ్చితే అస్సలు కంట్రోల్ చేయలేము.
చేయలే తెలిసిపోయింది. ఇది కూడా చాలా బాగుంది. అంటే జరీ బాగుంది, చీర లైట్ వెయిట్ ఉంది, చక్కగా క్వాలిటీ తెలుస్తుంది.
అసలు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము.
ఆ 50,000 క్వాలిటీ చీర తెలుస్తుంది.
5,000 తెలుస్తుంది.
ఇది ఎంత బాగుందో,
5,000 10,000 డిఫరెంట్ కాదండి, హాఫ్ అమౌంట్ అంటే హాఫ్ అమౌంట్ ఇస్తున్నాం జెన్యున్గా.
హాఫ్ అమౌంట్. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఒకవేళ 45 ఉందనుకోండి, మీకు హాయిగా 22, 23లో వచ్చేస్తుంది.
అంతే అండి. అసలు ఈ శారీ చూడండి, ఇది మీకైనా నాకైనా మీ అమ్మాయికైనా మా అమ్మాయికైనా పెళ్లి కూతురికైనా ఎవరికైనా బాగుంటుంది చీర.
మంచి చీర, మీ డబ్బులు వేస్ట్ అవ్వవు. అంతే, ఎవరికైనా బాగుంటుందండి. చాలా బాగున్నాయండి ఇవి కదా, వీవింగ్ అది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మేము అన్నీ ఇలా వీడియోలో చూపించేస్తే మీరు స్టోర్కి రావడం మానేస్తారు. అందుకోసం స్టోర్కి రండి, స్టోర్లో చూడండి.
<chuckles>
అంటే ఇవన్నీ దూరంగా ఉన్న వీడియో కాల్ చూసే వాళ్ళ కోసం.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి మనకి. వీడియో కాల్లోనే ఒక్కొక్క పెళ్లి పార్టీ 2 అవర్స్ చూసి తీసుకుంటున్నారండి.
ఓ సంతోషం సంతోషం.
దానికి సపరేట్గా ఇద్దరిని అరేంజ్ చేసాము, చూపిస్తున్నారు.
మీరు కొనుక్కున్న తర్వాత మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అలాగే వస్తుందండి పట్టు చీర. మంచివి ఇస్తున్నారు వీవర్స్ కదా, క్వాలిటీ. ఆ పింక్ వెయ్యమ్మ, పింక్ చాలా బాగుంది.
ఈ ప్రైస్ ఎందుకు ఇస్తున్నారు, హాఫ్ అమౌంట్ వాళ్ళు మార్జిన్ లేకుండా అని డౌట్ వస్తుందేమోనండి. ఇది కాదంబరి వాళ్ళు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు 9 మంది వాళ్ళ చేతులతో తయారు చేసిన చీరలు, వేరే హ్యాండ్ ఉండదు.
వీవర్స్ అంతా కలిసి. అవును అవును,
ఇక్కడ పూర్ణిమ పాత్ర ఓన్లీ ఫ్లోర్ ఇవ్వడం మాత్రమే, ఇదంతా కాదాంబరియేనండి,
అంతే. దాంతోపాటు మనం చక్కగా వాళ్ళకి సపోర్ట్గా మనం మంచి వీడియోలు చేసి ఇవ్వడం.
అంతే. అసలు ఈ చీర చూడండి.
ఇదైతే పూర్ణిమ గారు తీసుకోకపోతే <laughs> వేస్ట్ అన్నట్టుంది, అంత బాగుంది చీర.
<laughs> అబ్బా చాలా బాగుంది చీర.
ఇది మనకి ఆల్మోస్ట్ 62 అంటే 30లో వచ్చేస్తుంది కదా.
అంతే అండి, ప్యూర్ డిజైనర్ శారీ అండి, 2 గ్రామ్ జరీ.
ఎంత బాగుందో, సూపర్ శారీ అండి, చాలా బాగుంది. మీరు ఆఫ్లో కొనుక్కోండి, బిల్లు అలాగే ఉంచేయండి.
అంతే అంతే <chuckles> అంతే.
దీని మీద బిల్లు ఎవరు అడిగినా 50 అని చెప్పొచ్చు. <laughs>
ఇది కూడా చూడండి, డిజైనర్ శారీ కంప్లీట్గా.
ఇది కూడా చాలా,
ఎంత లైట్ వెయిట్ ఉంటాయోనండి అసలు చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అవును, లైట్ వెయిట్ ప్లస్ జరీ కూడా చక్కగా ఇలా కుచ్చులు కూడా మనకి మెత్తగా లొంగుతుందండి చీర, మెత్తగా ఉంది చీర.
వస్తాయండి. అవును అవును.
పిల్లలు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు.
మీరు అన్నీ ఇలా ఇచ్చేస్తే ఇంక స్టోర్లు ఇవన్నీ చూసేసాం ఇంకేం లేవా అంటారు, ఇంక అన్నీ అలా ఇవ్వకండి.
అవునవును. <laughs> లాస్ట్ సారీ చూసేసి మీరు ఇంకా ఏమైనా కావాలనుకున్నా మీరు డైరెక్ట్ స్టోర్ని, గోల్డ్ ఒకటి వేయండి, మీరు స్టోర్ని విజిట్ చేయించండి. ఇవైతే నిజంగా బాగున్నాయి. నేను గత నెలంతా వింటేజ్ మీద ఉండిపోయాను, ఇంక మీనాకారీలు ఏం చూపిస్తావులే అని అనుకున్నాను. కానీ నిజంగా స్పెషల్ అండి.
స్పెషల్ మీనాకారి అండి ఇవి. స్పెషల్ మీనాకారి.
ప్లస్ క్లాత్ కూడా పట్టు క్వాలిటీ అనేది మంచిగా తెలుస్తోంది, చాలా బాగుంది. మీరు చూస్తే బయట దుప్పట్లు కాదు ఇది, ఇది ప్యూర్ వస్తుందండి.
<laughs>
<laughs> నేను అందుకే ఇష్టపడను దుప్పట్లా ఉంటాయని ఇష్టం.
అసలు మీరు పట్టు చేయడానికి అసలు ఇష్టపడరు కదా!
అవి ఇష్టపడతాను కానీ మీనాకారి ఎందుకో మరి ఇలా ప్యూర్ ఉంటే ఓకే, కొంచెం తక్కువ అనేటప్పటికి ఎందుకో మనసు అంగీకరించదు.
పోదు. ఇది కంప్లీట్‌గా గోల్డ్.
ఇది కూడా చాలా
ఈ గోల్డ్ అండి కాంట్రాస్ట్ బార్డర్ ఒకటి దీమ్మా. కాంట్రాస్ట్ బార్డర్‌లో చాలా కలర్స్ ఉన్నాయి. సో, ఒక పెళ్లి ఉంది అని వస్తే గనక మీకు ఎక్కువ టైం తీసుకోకుండా మేము ఇలా మంచి గుండెకాయ లాంటి చీరలు 1 అవర్‌లో చూపించేసి క్లోజ్ చేసి పంపించేస్తాం.
అంతే. అసలు పెళ్లి షాపింగ్ అంటే రోజంతా పట్టి టీలు కాఫీలు తాగి అదేదో సినిమాలో వెంకటేష్ పక్కన కూర్చుని నీరస పడిపోయి అలా ఉండదండి.
అక్కరేలు. <laughs>
పూర్ణిమ ప్రింట్స్లో ఉన్న కాదంబరి సిల్క్ వస్తే మీరు వెంటనే 1 అవర్లో వచ్చిన వాళ్ళు కూడా అలాగే వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారండి.
ఎక్కువసేపు కూడా ఉండట్లా, చక్కగా టకటకా షాపింగ్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు
ఐటెమ్ నచ్చితేనండి ఇంకా ఎక్కువ ఆప్షన్ చూడాలని ఎవరు అనుకోవట్లేదు.
అనిపించింది. అవును,
ఇప్పుడు ఇది గోల్డ్ సారీ అండి. వైలెట్ మనకి బార్డరు. అట్లా గోల్డ్‌కి గ్రీను, పింకు, రెడ్ అట్లా చాలా ఉన్నాయండి.
గ్రేట్, చాలా అన్నీ ఇలా మేము చూపించినా కూడా మీకు ఏంటంటే శారీస్ అరే అయిపోయాయి అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయండి. 2000కు పైగా శారీస్ మొత్తం స్టోర్లో ప్రస్తుతం ఏ రోజుకు ఆ రోజు ఉంటాయి. ఎప్పటికప్పుడు మళ్ళీ కొత్తవి యాడ్ అయిపోతూ ఉంటాయి.
మిమ్మల్ని ఈసారి గుడంకి తీసుకెళ్తానండి.
తప్పకుండా గొడవన్ నుంచి మనం చేద్దాము తప్పకుండా.
తప్పకుండా పట్లున్నాయి అక్కడ. పట్లున్నాయి తీసుకెళ్తాను.
త్వరలో వర్షాల వలన వెళ్ళలేదండి, గొడవన్కి వెళ్ళి నేను ఆ పట్టు చీరలతో కూడా ఒక మంచి వీడియో చేస్తాను. అలాగే కళ్యాణం కమనీయం ఈ నెల నుంచి స్టార్ట్ అయిందండి, దసరా వరకు ఉంటుంది. ఈ నెలంతా కూడా ఏంటంటే మనం ఇక్కడ కాదంబరి సిల్క్స్లో పట్టు చీరలు ఈరోజు మనం కొంటే అది 10,000 నుంచి కావచ్చు, 1,00,000 2 లక్షలు కావచ్చు, ఎంతైనా కావచ్చు. లక్కీ డ్రాలో మీరు విన్ అయితే దానికి తగినట్టుగా వాళ్ళు చాలా గిఫ్ట్ వోచర్స్, అంటే ఒక రకంగా ఫ్రీ అని చెప్పచ్చు.
ఫస్ట్ ఏంటంటేనండి కళ్యాణం కమనీయం సేల్‌లో ఫస్ట్ ఎంత కొంటే అంత ఉచితం. అంటే ముందు అది మీరు అసలు ఈజీ అనమాట.
అది ఎప్పుడు ఉంది. అవును,
50,000 కొన్న వాళ్ళు మీరు ఇంకొక 50,000 ఫ్రీగా తీసుకోవచ్చు. అదొక ఆఫరు. సో, అది ఇస్తూ కూడా 10,000కి 2 సారీస్ గిఫ్ట్ ఇస్తున్నాం.
అవును,
Second offer. Third offer ఏంటంటే, సో ఇదంతా అయిపోయినాక ఈ గిఫ్ట్లు, ఈ బిల్లు పేమెంట్ అంతా అయిపోయిన తర్వాత లక్కీ డ్రా ఇంకోటి ఉందండి. ఇది చాలా స్పెషల్ అండి.
స్పెషల్
జెన్యూన్‌గా పెట్టాము ఇది. మనము మీరు ఫర్ సపోజ్ మీరు తీసుకున్నారు ఈరోజు 50,000 బిల్ అయింది. మీ పేరు, మీరు ఎంత పర్చేజ్ చేశారో ఆ బిల్ అమౌంట్, మీ మొబైల్ నంబరు మేము కూపన్లో బౌల్లో వేయించుకుంటాము. ప్రతిరోజు 10 o'clock ఆ రీల్ పోస్ట్ చేస్తాము. అది 10,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు అండి. మళ్ళీ షాప్ ఫ్రీ అనమాట. మీరు ఈరోజు 50,000 కొంటే ఆ 50,000 మీకు మేము ఇచ్చేస్తాం ఒక్కరికి మాత్రమే. నోట్ this point, ఒక్కరికి.
అంతే. <laughs> లక్కీ డ్రా అంటే ఒక్కరే వస్తారు, అంతే అంతే.
ఒక్కరే వస్తారు, కూపన్ ఇస్తాము. లేదు 10,000 కదా మాకు క్యాష్ ఇవ్వండి అంటే 10,000 వరకు క్యాష్ ఇచ్చి
తక్కువ అమౌంట్ అయితే ఇచ్చేస్తారండి అమౌంట్, ఎక్కువ అయితే మాత్రం కూపన్స్ ఇస్తారు, మీరు మళ్ళీ షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అలాగే ఇంకా పూర్ణిమ ప్రింట్స్ నేను వేరే వీడియోలో క్లియర్గా చెప్తానండి, అది మనం చూద్దాం. కాదంబరి సిల్క్స్లో ఈ మంత్ కళ్యాణం కమనీయ ఆఫర్ చాలా చాలా బాగుంది, నిజంగా జెన్యున్గా అనిపించింది నాకు, మంచిగా ఉంది. అంటే నాకు ఒక్క మాటలో చెప్పాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అనిపించింది అండి. ఒక పెళ్ళి అంటే ఎన్ని లక్షలు పోయాలండి, మిడిల్ అప్పర్ మిడిల్ కూడా.
డెఫినెట్‌గా.
ఎందుకంటే ప్రతి రూపాయి విలువైందే, లక్షల లక్షలు అయిపోతున్నాయి చీరలకి. ఈ కాదంబరి సిల్క్స్ మనకి వీవర్స్ ఇస్తున్న ప్రైజ్లోనే పట్టు చీరలు వస్తున్నాయి, దానితో మళ్ళీ ఆఫర్స్ ఉన్నాయి, ఇలా చాలానండి. సో మీరు ఇక ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నాకైతే మీనాకారి చాలా బాగా నచ్చాయి, మీరు కూడా ఒకసారి చూడండి, చూసి చక్కగా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ నేను మళ్ళీ మరొక కొత్త శారీస్, అంటే ఈ నెలంతా కూడా కళ్యాణం కమనీయం కాబట్టి ఓన్లీ బ్రైడల్ కలెక్షనే చూపిస్తానండి. సో మన వీడియోలో స్కిప్ అవ్వకుండా మీరు చూస్తూ ఉండండి, అంటే స్కిప్ కూడా చేయకండి, <laughs> Thank you అంతే.
అంతే, మిస్ అవుతారు.
Thank you madam, thank you so much.
Thank you. Thank you so much.